న్యాయ వ్యవస్థ బలంగా నిజాయితీగా ఉంటే ఈ దేశంలో ఏ పేదవాడు భయపడనవసరం లేదు. కానీ నేటి కేసులు తీర్పులు డబ్బున్న వాడికే అన్నట్లుగా తయారయ్యింది అనే కామెంట్స్ కూడా బలంగా వినిపిస్తున్నాయి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున నాటి అలహాబాద్ కోర్టు జడ్జ్ జగన్మోహన్ లాల్ సిన్హా తీర్పును చూసి ప్రపంచమే మెచ్చుకుంది. నిజమైన స్వతంత్ర న్యాయ వ్యవస్థ అంటే ఇలా ఉండాలని దేశమే కాదు ప్రపంచాది నేతలు కూడా మన దేశాన్ని మెచ్చుకున్నారు. కానీ ఒక్కరు తప్ప, ఆమెనే ఇందిరాగాంధీ. ఎందుకంటే ఆ తీర్పు పరువు తీయడమే కాదు, దేశ చరిత్రనే చీకటిమయంగా మార్చింది. ఆ తీర్పే దేశంలో ఎమర్జెన్సీ విధించడానికి కారణమైంది. మరి అసలు ఆ తీర్పు ఏమిటి, ఆనాటి ఘటన ఎలా జరిగిందో, ఏం జరిగిందో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లోక్సభ ఎలక్షన్స్ లో ఇందిరాగాంధీ అవకతవకలకు పాల్పడింది అనే ఆరోపణలు చాలా ఎదుర్కొన్నారు. ఎందుకంటే సోషలిస్ట్ పార్టీ తరఫున పోటీ చేసిన ఆర్జే నారాయణ్ ఇందిరను ఓడిస్తామనుకున్నారు. పైగా ఆయనకు నియోజకవర్గంలో మంచి పేరు కూడా ఉంది, నిజాయితీ పరుడు. అయితే ఎన్నికల ఫలితాలు ఆయనకు మతి పోగొట్టాయి. పైగా ఎన్నిక రోజే ఇందిరాగాంధీ తన పలుకుబడిని ఉపయోగించి అవకతవకలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సాక్ష్యాలు చూపించినా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. దాదాపు యాభై ఐదు వేల మెజారిటీతో ఇందిరమ్మ గెలిచి ప్రధానమంత్రి అయ్యారు. దీంతో తనకు న్యాయం చేయాలని అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. ఎన్నో వాదనలు ప్రతివాదనలు విన్న జడ్జి జగన్మోహన్ లాల్ సిన్హా తీర్పును రిజర్వ్ చేసి జూన్ పన్నెండున తీర్పునిస్తానని, నారాయణ్తో పాటు ఇందిర కూడా హాజరు కావాలని తీర్పునిచ్చారు. అప్పటికే ఇందిరమ్మ ప్రధాని. అయితే ఇందిరమ్మకు అనుకూలంగా తీర్పిచ్చేందుకు నాటి Allahabad high court judge D S Mathur తన భార్యతో కలిసి ఇందిర తీర్పును ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని ఆరోపణలు కూడా వచ్చాయి. ఎందుకంటే ఇందిర వ్యక్తిగత డాక్టర్కు మాథూర్ బంధువు. అంతేకాదు, తనకు అనుకూలంగా తీర్పునిస్తే సుప్రీంకోర్టు జడ్జిగా పదోన్నతి ఇస్తామని కూడా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించారని నాడు ఇందిరకు వ్యతిరేకంగా వాదించిన శాంతి భూషణ్ ఆరోపించారు. కానీ జగన్మోహన్ లాల్ నిజాయితీ పరుడు, డబ్బుతో ఆయన్ను కొనే శక్తి పుట్టలేదంటారు. తన పని తాను నిజాయితీగా చేయడమే ఆయనకు తెలుసు. అయితే అలహాబాద్ హైకోర్టు చెప్పిన పదవిని ఎరగా వేసినా ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే కేసు వేసిన నారాయణ్ ఖచ్చితంగా ఆధారాలు చూపించారు. ఇందిర తరపున ఎన్నికల ఏజెంట్ గా పనిచేసిన యశ్పాల్ కపూర్ ప్రభుత్వ అధికారి. ఆయన కారణంగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇందిరకు పనిచేసిందనేది ఆరోపణ. ఇక ఎన్నికల ఏజెంట్ల లిస్టులో యశ్పాల్ కపూర్ పేరుంది. ఆయన ప్రభుత్వ అధికారి అని ఆధారాలు సమర్పించారు. దీంతో తీర్పు రోజున ఏం జరుగుతుంది అనేది అందరిలో ఆతృత నెలకొంది. ఇందిరతో సహా ప్రత్యర్థి ఆర్జే నారాయణ్ అలహాబాద్ కోర్టుకు వచ్చారు. ప్రధాని రావడంతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. కోర్టు హాల్ అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. జడ్జి గారు వస్తున్నారు అనగానే ఇందిరమ్మతో సహా అందరూ లేచి నిలబడ్డారు. జడ్జి తీర్పును పేజీల కొద్దీ చదువుతూ ఉన్నారు. ఇక చివరి పారాగ్రాఫ్ కు వచ్చేసరికి ఇందిరతో సహా ఆమె లాయర్లకు ముచ్చెమటలు పడుతూ ఉన్నాయి. ఎందుకంటే తీర్పు ఏదో తేడాగా ఉందని గ్రహించారు. చివరి పారాగ్రాఫ్ ఇలా ఉంది. ఎన్నికల నియమావళి one twenty seven sub section ప్రకారం ఇందిరాగాంధీ అవినీతికి పాల్పడ్డారు. గెలిచేందుకు అడ్డదారులు తొక్కేందుకు ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నిక చెల్లదు. అంతేకాదు, వచ్చే ఆరేళ్లు అంటే ఈ తీర్పు నాటి నుంచి ఆమె ఎన్నికల్లో పోటీ చేయరాదు, ఆమె ఎన్నిక చెల్లదు అని ప్రకటించారు జస్టిస్ సిన్హా. దీంతో ఇందిరాగాంధీ షాకు గురయ్యారు. ఎందుకంటే ఇలాంటి తీర్పును కలలో కూడా ఊహించలేదు ఆమె. ఆధారాలు లేవని కొట్టేస్తారని సంతోషంగా వచ్చారు ఆమె. కానీ సిన్హా తీర్పు ప్రపంచాన్ని షేక్ చేసింది. దేశంలోని కాంగ్రెస్ నేతలు ఉలిక్కి పడ్డారు. ఇక ఇందిరా లాయర్ హుటాహుటిన జడ్జి సిన్హా రూమ్కి పరిగెత్తారు. తాము సుప్రీంకోర్టుకు వెళ్తాం, అప్పటి వరకు తీర్పుపై స్టే ఇవ్వాలని బ్రతిమిలాడారు. తాను ఏకపక్షంగా స్టే ఇవ్వలేను, ప్రొసీజర్ ప్రకారం రండి, ప్రత్యర్థి లాయర్లతో కూడా చర్చించాలన్నారు జస్టిస్ సిన్హా. దీంతో ఇందిరమ్మ లాయర్లు ప్రత్యర్థి ఆర్జే నారాయణ లాయర్ల కోసం పరుగులు పెట్టారు. కోర్టు ప్రాంగణంలో ఎవ్వరూ లేరు. ఆ రోజుల్లో ఫోన్లు కూడా లేవు మరి. దీంతో వాహనాల్లో తిరిగి ఆ లాయర్లను తీసుకొచ్చేందుకు అలిసిపోయేంత వరకు పరిగెత్తి మరీ ప్రయత్నించారు. ఇక ఈలోపే కోర్టు సమయం కూడా అయిపోతుంది. లాయర్లు వెళ్లిపోయారని చెప్పడంతో కోర్టు సమయం ముగిసిందని జస్టిస్ సిన్హా కూడా వెళ్లిపోయారు. ఆ రోజు ఒక చరిత్ర. ఇందిర దిగిపోవాలని ప్రతిపక్షాలు విమర్శల దాడి మొదలెట్టాయి. తాను చేసిన పోరాటం గెలిచిందని నారాయణ్ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. నాలుగేళ్లు సాగిన ఐదేళ్లలోపు తీర్పు రాకుంటే న్యాయం నిలబడదని సిన్హా భావించారు. అయితేనేం న్యాయం వైపు తీర్పిచ్చారు ఆయన. ఇక సుప్రీం మెట్లెక్కారు ఇందిరాగాంధీ. అక్కడ ఆమెకు కొంత ఊరట లభించినా ఎంపీగా జీతం తీసుకోకూడదు, పార్లమెంటరీ విధులు నిర్వహించకూడదు అని తీర్పు వచ్చింది. దీంతో వచ్చే ఎన్నికల్లో తన ఓటమి తప్పదని గ్రహించిన అసాధారణమైన నిర్ణయం తీసుకున్నారు ఇందిరాగాంధీ. అది ఎంతలా అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేలా జూన్ ఇరవై ఐదున దేశం మొత్తం ఎమర్జెన్సీని విధించారు. ప్రతిపక్ష పార్టీ నేతలను జైల్లో వేశారు. పౌరుల ప్రాథమిక హక్కులను కాలరాశారు. మీడియాను సెన్సార్ చేశారు. ఎందుకంటే ఆ ఒక్క తీర్పు ఇందిరను ఎమర్జెన్సీ తీసుకునేంత పురిగొల్పింది. న్యాయం, ధర్మం అంటే అలా ఉండాలి మరి. ఎందుకంటే ఆధారాలు కనిపిస్తుంటే తీర్పు మరోలా ఇవ్వడానికి ఆయన అవినీతి పరుడు కాదు, నిజాయితీ మనిషి. అందుకే భారత న్యాయ వ్యవస్థను ప్రపంచమే మెచ్చుకుంది. మరి అలాంటి న్యాయమూర్తి జస్టిస్ జగన్మోహన్ లాల్ సిన్హా గారికి తప్పకుండా సెల్యూట్ కొట్టి మన దేశం తలెత్తుకునేలా చేసిన ప్రపంచం ముందు గర్విద్దాం. అలాగే జగన్మోహన్ లాల్ సిన్హా గారిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.